ఈరోజు 34వ డివిజన్లో విజయవాడ పశ్చిమలో మేము ఉన్నాము. మా తెలుగుదేశం పార్టీ వైభవం ఏంటో ఈ డివిజన్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు ఎంతమంది ఎన్ని రకాలుగా మమ్మల్ని తొక్కడానికి ప్రయత్నించినా, మా ఫ్లెక్సీలు కానివ్వండి, మా మనుషుల్ని హెరాస్ చేయడం కానివ్వండి, ఆఖరికి మా ప్రాణాలు తీయడానికి ప్రయత్నించినా కానీ తెలుగుదేశం పార్టీ ఎక్కడికి పోదని చెప్పి ఈరోజు మీకు 34వ డివిజన్లో చూస్తే మీకు అర్థమవుతుంది. మా కార్యకర్తలు వాళ్ళు కోవిడ్ అయినా పర్వాలేదు, మా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా వాళ్ళు లాక్డౌన్ టైం నుంచి ప్రజలతోనే ఉన్నారు, ఎప్పుడు కూడా పనిచేస్తూనే ఉన్నారు. మరి అలాంటిది ఈరోజు సావిత్రిబాయి ఫూలే జయంతి రోజు కూడా ఆమెను స్మరించుకుంటూ మేము మా 34వ డివిజన్లో మా సుబానీ గారు, అలాగే హబీబ్ గారు, ఇంకా కాజా గారు వీళ్ళు ఎంతో మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఎంతో మందికి ఉపాధి కల్పన కోసం వాళ్ళు ఈరోజు వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళకి ఈరోజు షాపులు అనేది ఇప్పిస్తున్నారు. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు మీరు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ప్రజల్లోనే పనిచేస్తూ ఉంటుంది. అలాంటిది మీరు ఇక్కడ వైసీపీ నాయకులను చూసుకుంటే మన పశ్చిమ నియోజకవర్గంలోనే ఒక మంత్రి గారు ఉన్నారు. ఆయన సొంత ఇంటి ముందు ఆయన రోడ్డు బాగు చేసుకోలేని మంత్రి మన పశ్చిమ నియోజకవర్గానికి కాదు విజయవాడకి కూడా ఏం పని చేశారని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాము. అలాంటిది మా క్యాడరు, మా ప్రెసిడెంట్, డివిజన్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఎంపీల వరకు ప్రతిరోజు నిత్యం ప్రజల్లోనే ఉంటూ వాళ్ళ కష్టాల కోసం పనిచేస్తున్నారు. ఎవరికైనా పెన్షన్ రాకపోయినా, రేషన్ రాకపోయినా వాళ్ళ ఇంటి వరకు కూడా మేము ఎప్పుడు కూడా అందజేస్తూ ఉన్నాం. అలాగే కోవిడ్ టైంలో ఎవరు వైసీపీ నాయకులు ఎవరు కూడా ఆదుకోకపోతే మా సొంత డబ్బులతో మేము ఈరోజు ప్రజలను ఆదుకుంటున్నాము. మరి అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈరోజు మేము మీకు తెలుపుతున్నాము. ఈరోజు పాత బస్తీలో నేను బస్తీ మీద సవాల్ ఇస్తున్నాను వైసీపీ నాయకులకి. మేము ఎప్పుడైనా రెడీ. తెలుగుదేశం పార్టీని మీరు ఎంత తొక్కడానికి ప్రయత్నించినా మేము అంత విజృంభిస్తామని చెప్పి మీకు ఈరోజు హెచ్చరిస్తున్నాను. జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.